వాక్యాన్ని చూసుకుందాం. దేవా, నేను మొరపెట్టగా నా మనవి ఆలకింపుము, శత్రు భయం నుండి నా ప్రాణములు కాపాడము. దావీదు దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. కనుక దావీదు రాజు చిన్నప్పటి నుండి కూడా దేవుని పైనే ఆధారపడినటువంటి వ్యక్తిగా కనపడుతూ ఉంటున్నాడు. తాను గొర్రెలు కాసుకున్నటువంటి సమయంలో కూడా దేవుని పైనే ఆధారపడుతూ మరి జీవించేటువంటి వ్యక్తిగా కనబడుతున్నాడు. కనుక నేను మొరపెట్టగా నా మనవి ఆలకింపుము అనేటువంటి మాట కనబడుతున్నాడు. ఆలకించేటువంటి దేవునికి మనము ప్రార్థన చేయాలి. ఆలకించే దేవునికి ప్రార్థన చేయాలి. శత్రు భయం నుంచి కాపాడేటువంటి దేవునికి మనము ఆరాధించేటువంటి వారంగా మనం ఉండాలి. ఇక్కడ చూసినట్లయితే ఆ కీడు చేసేటువంటి వారి నుండి, దుష్టక్రియలు చేసేటువంటి వారి నుండి నన్ను దాచుము ప్రభువా అని ప్రార్థిస్తూ ఉంటున్నాడు. కనుక 91 కీర్తనలో మరి 4వ వచనంలో కూడా ఒక మాట ఉంటుంది, తీసి చదువుతారు. 91, ఇదే కీర్తన 91 4వ వచనంలో, ఆయన తన రెక్కల చాటున నన్ను కప్పును దాచును అనేటువంటి మాట కనబడుతుంటుంది. కనుక దావీదు రాజు యొక్క జీవితంలో ఏ బాధ వచ్చినా, ఏ ఆపద వచ్చినా, ఏ కీడు వచ్చినా, ఎలాంటి శత్రువులు వచ్చినప్పటికీ కూడా దావీదు రాజు ఎవరికో మరి బాగా బలంగా ఉన్నటువంటి వాళ్ళకు చెప్పుకోవడం కాదు, కానీ బలవంతుడైనటువంటి దేవుణ్ణి ఆశ్రయించేటువంటి వాడుగా ఉంటున్నాడు. అందుకే మరి దుష్టులు, శత్రువులు ఎవరు తనకు కీడు చేసినప్పుడు ఎవరు అంటే మీరు ఆశ్చర్యపోతారు. తన యొక్క సొంత కొడుకే శత్రువుగా తయారయ్యాడు. తన యొక్క మామే తనకు శత్రువుగా అయ్యాడు. కనుక వారు తరుముతూ ఉంటున్నప్పుడు నిశ్చయంగా దావీదు రాజు ఎంతగానో మరి దేవునికి ప్రార్థించేటువంటి వ్యక్తిగా కనబడుతున్నాడు. ఇంకో మాట చూసినట్లయితే, ఒకడు కత్తికి పదును పెట్టినట్లు వారు తమ నాలుకలను పదును పెట్టుదురు అనేటువంటి మాట కనబడుతుంది. కనుక మాటల విషయంలో ఇలా ఉంటుంది. ఒక్కొక్కరు మాట్లాడితే వారి యొక్క మాటల ద్వారా హృదయము పగిలిపోతుంటది, హృదయం గాయపరచబడుతుంటది. దెబ్బ పోతుంది కానీ మాట పోదు కదా.
ఏమంటారు, నువ్వు మాట్లాడేటువంటి ప్రతి మాట నా ఊపిరిన్నంత వరకు గుర్తుంటుంది అంటారు. కనుక ఆ యొక్క కత్తిపోటు లాంటి మాటలు మాట్లాడేటువంటి వారు కూడా నిజంగా సమాజంలో, సంఘంలో ఉంటారు. కనుక అలాంటి మాటలు మాట్లాడకుండా దేవుని బిడ్డలంగా మనము ఎల్లప్పుడూ కూడా రుచికరమైనటువంటి మాటలు మాట్లాడుతూ దేవుని మహిమపరిచే వారంగా, ఇతరులతో మరి సమాధానము, సంతోషం కలిగినటువంటి వారుగా ఉండాలని చెప్పేసి ఈ వాక్యం ద్వారా హెచ్చరింపబడుతూ ఉంటున్నాం. కనుక కత్తికి పదును పెట్టినటువంటి మాటలు మాట్లాడకుండా మనం దేవుని బిడ్డలం కనుక దేవుణ్ణి ఆరాధించి దేవుని ఘనపరిచే వారంగా మనం ఉండాలి. ఇంకా ఇక్కడ చూస్తున్నట్లయితే యథార్థవంతులను కొట్టవలనని చాటైన స్థలంలో చేదు మాటలను బాణములుగా సంధించుదురు, వారు భయమేమీ లేక అకస్మాత్తుగా వారిని కొట్టెదురు. కనుక మరి దేవుని యథార్థంగా ఉండేటువంటి వారిని ఈ యొక్క మాటల చేత లేకుంటే వారి యొక్క క్రియల చేత మరి సంధించేటువంటి వారుగా ఉంటారు. కానీ దేవుణ్ణి ఆశ్రయించేటువంటి వారిని దేవుడు నిజంగా తప్పించేటువంటి దేవుడుగా ఉంటాడు. కనుక ఇక్కడ చూసినట్లయితే 9వ వచనం చూడండి. మనుషులందరూ భయము కలిగి దేవుని యొక్క కార్యములు తెలియచేయుదురు, ఆయన కార్యములు చక్కగా యోచించుకొందురు. నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించు ఆయన శరణు చొచ్చుదురు, యథార్థ హృదయులందరూ అతిశయించుదురు. కనుక ఇక్కడ మరి దుష్టులు మరి నీతిమంతులు అంటే యథార్థవంతులు ఈ రెండు కనబడుతూ ఉంటారు. కనుక మనం దుష్టులకు మరి నిజంగా దూరంగా ఉండేటువంటి వారంగా ఉండాలి. యథార్థ హృదయులుగా, నీతిని అనుసరించేటువంటి దేవుడుగా, న్యాయాన్ని అనుసరించేటువంటి వారంగా ఉండాలి. ఎందుకంటే మన దేవుడు నీతిమంతుడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు. కనుక మనం కూడా అలాంటి బిడ్డలంగా మనము జీవించేటువంటి వారంగా ఉండాలి. కనుక అదుష్ట క్రియలు మరి అలాంటి పదును పెట్టేటువంటి మాటలు ఇవన్నీ దూరం చేసుకొని మన దేవునిలో భయము కలిగి భక్తి కలిగి దేవుని యొక్క కార్యాలు మనము వివరించేటువంటి వారంగా ఉండాలి. కనుక నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుదురు అనే మాట కనబడుతుంది. కనుక మన నీతిమంతులంగా జీవిస్తాం. ఎందుకంటే నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు అనే మాట ఉంటుంది. కనుక నీతిమంతులు ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ దీవించబడతారు. ఎన్నో మాటలు ఉంటాయి. కనుక మరి అందును బట్టి దావీదు రాజు వల్ల మనం కూడా ఎలాంటి బాధ వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి ఇబ్బంది వచ్చినా, ఎలాంటి ఆపద వచ్చినా, ఎలాంటి శత్రు భయములు వచ్చినప్పుడు కూడా మనం ఏం చేయాలంటే దేవుని ఆశ్రయించే వారంగా, దేవునికి ప్రార్థన చేసుకునే వారంగా ఉన్నట్లయితే మన ఆపద నుంచి అన్ని దేవుడు తప్పించి ఘనపరిచే వాడుగా ఉంటుంది. కనుక మన జీవితాల్లో ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి ఆరాధించేటువంటి వారంగా మనం ఉందాం. చిన్న మాట దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.